హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటనేది మీకు thumbnail చూస్తేనే అర్థమైపోయింది కదండి. సో నేను, మా వారు, మా అబ్బాయి అయితే విజయవాడలో పంజా సెంటర్ ఉంటుందండి, 1 టౌన్ పంజా సెంటర్. సో అక్కడ రంజాన్ మాసంలో ఎవ్రీ డే అసలు ఫుడ్ ఫెస్టివల్ ఉంటుందన్నమాట. చెప్పాలంటే ఫుడ్ ఫెస్టివల్ అని అనొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎన్ని రకాల స్టాల్స్, ఎన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయంటే అసలు చాలా చాలా ఫేమస్ అనమాట రంజాన్ టైంలో. అసలు మిడ్ నైట్ కూడా చాలామంది వెళ్తూ ఉంటారనమాట. సో ఇక్కడ మీరు రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఎటు చూసినా కూడా ఎన్ని రకాల స్టాల్స్ ఉంటాయంటే అసలు అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. కొన్ని కొన్ని చోట్లయితే లైవ్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇస్తారనమాట. సో ఫుడ్ కూడా చాలా చాలా టేస్ట్గా ఉందండి. సో ఈరోజు మేమైతే ఇక్కడ ఈ స్టాల్స్లో బాగా ఫేమస్ అయిన సలీం హలీంకి వెళ్ళామండి. అంటే చాలామంది అన్నారనమాట సలీం హలీంలో ఫుడ్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనేసి అన్నారనమాట. సో ఇక అక్కడికి వెళ్ళేటప్పుడు నేను ఈ దారిలో అటు ఇటు ఉన్న స్టాల్స్ అవన్నీ కూడా ఇట్లా వీడియో తీశాను. సో మీరు కూడా చూసేయండి. అసలు ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా మేము ఈ రంజాన్ టైంలో అక్కడికి వెళ్ళలేదండి. సో ఈసారి అయితే నిజంగా మా అబ్బాయిని తీసుకుని వెళ్ళినందుకు చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. వాడికి కూడా చాలా చాలా నచ్చింది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి సలీం హలీము. ఇక్కడ మనం లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి లెఫ్ట్ సైడ్లో హలీం అనేది ఉంటుందన్నమాట. రోజుకి 300 కేజీలు మటన్ తోటి హలీం అనేది ప్రిపేర్ చేస్తారండి. సో చాలా చాలా టేస్టీగా ఉండింది. అలాగే కొన్ని కొన్ని స్టాల్స్లో లైవ్గా అప్పటికప్పుడు కౌజు పిట్టలతో ఫ్రై చేసి ఇస్తున్నారనమాట. ఇక్కడ మీరు చూస్తున్నవి కౌజు పిట్టలు అనమాట. సో వాటిని ఇష్టంగా తినేవాళ్ళు అప్పటికప్పుడు వెళ్ళేసి వాటిని చక్కగా ఫ్రై చేయించుకుని తింటున్నారనమాట. ఇక్కడ కొన్ని స్టాల్స్ దగ్గర న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళతోటి ఇంటర్వ్యూ తీసుకుంటున్నారనమాట. అంటే మీరు ఇక్కడికి ఎప్పటి నుంచి వస్తున్నారు, ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది అనేది వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నారనమాట.
సో రంజాన్ టైంలో ఇలా వెళ్ళడం అనేది నాకైతే బాగా నచ్చిందండి. ఇక మేము సలీం హలీంకి వెళ్ళామన్నాను కదా, అక్కడ రుమాలి రోటీ, చికెన్ కర్రీ, అలాగే మటన్ దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసామన్నమాట. కానీ నిజంగా ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. రేపటితో రంజాన్ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ బ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.